హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు మేము ఇడుపులపాయకి అయితే పోతున్నాము ysr ghat దగ్గరికి. నా ఛానల్ కొత్తగా మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో అయితే షేర్ చేయండి. కొత్తగా ఈ రూట్కి వెళ్ళే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. మేము వచ్చేసి కడప నుంచి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ ఎన్ని అట్లా
అన్ని ఆ కొండలు కూర్చొని తెలిసిపోతుంది.
నేను లాస్ట్లో ఉండేదాను, నేను తీసిన కనరాదు.
ఈ కొండ కాదు, ఆ కొండే.
ఆ కొండ అయినా కానీ నాకు కనరాదు తీయాలంటే.
సర్లే, ఈసారి అమ్మ నేను అందరూ కూర్చున్నాం. డ్రైవింగ్
ఈ రూట్ అంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఎక్కడ ఎలాంటి ట్రాఫిక్ లేదు, ఎలాంటి గుంతలు లేవు, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి అస్సలు లేవు. ప్రశాంతంగా అయితే వెళ్ళిపోవచ్చు ఒకే స్పీడ్ మెయింటైన్ చేసుకొని. ఎక్కడ చూసినా కానీ ఇలాంటి కొండల మధ్యలో పచ్చగా చెట్లు అయితే ఉన్నాయి. ప్రశాంతంగా ఉంది ఇటు సైడ్ అంతా. నేను వీడియో అంతా చూపిద్దాం అనుకుంటా కానీ మిస్ అయితే అవుతుంది అక్కడక్కడ. అందుకే మా అన్న చేతికి అయితే ఇచ్చి వీడియో అయితే తీస్తాను.
పెట్టినట్టు
తీసుకుంటుంటే
పునాదికి భలే ఉంటాయి రాళ్ళు.
అన్ని నేరేడు చెట్లే.
ఆర్కే వ్యాలీ రైట్ ఉంటుంది. ఈ సైడ్ వస్తుంది, రైట్ కాదు లెఫ్ట్.
ఆ.
ఫైనల్గా అయితే రీచ్ అయ్యాము. చూడండి, ఇప్పుడు మా అన్న అయితే చూపిస్తాడు. ఇక్కడ చూడడానికి చాలా లొకేషన్లు అయితే ఉంటాయి. idupulapaya ysr ghat ఒకటే కాదు, త్రిపుల్ IT ఉంటుంది, అలాగే నెమలి పార్క్ ఉంది, అలాగే పెద్ద చర్చ కూడా ఒకటైతే ఉంది. మాకు టైం కుదిరితే అన్ని కలిపి ఇప్పుడే చూపిస్తా. అంటే ఈ వీడియోలో అయితే చూపించలేను, ఎందుకంటే చాలా లెంతీగా అయితే ఉంటుంది వీడియో.
నిన్ను కాదులేమ్మా,
కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను.
నిన్ను తీయలే.
అసలు వెళ్ళామా లేమా అనేది అక్కడే తెలిపోతుంది, ఎందుకంటే చాలా టైం పట్టింది మేము వచ్చేసరికి. ఇప్పుడు
అయ్యమ్మ
మా మిన్ని, మా మామ,
దాన్ని చూడు ఎంత బాగుందో డిజైన్.
మా నాన్న, మా చెల్లెలు, మా వదిన, ఆ లాస్ట్లో నేను ఉంటా అక్కడ.
వీడియో నేను తప్ప అందరూ వస్తారు.
మేమంతా అయితే సరదాగా వెళ్తున్నాము. కార్ తీసుకుని చాలా రోజులు అయింది కదా అని ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే రీచ్ అయినాము.
చెట్టు.
నెమళ్ళు.
ఇక ఎదురు కనపడతా ఉంటుంది. అక్కడి నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్నామంటే ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది.
ఇది పార్కింగ్,
చూస్తున్నారు కదా,
ఇది పార్కింగ్ మామ.
పార్కింగ్ ఏరియా కూడా ఎంత పెద్దగా అయితే ఏర్పాటు చేశారో.
ysr ghat లోపలికి ఇది పార్కింగ్ అనుకుంటా.
లెఫ్టే
అదురు రాజశేఖర్.
ఇది వ్యూ. ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్
ఇదే పార్కింగ్ చూడు, లోపల పార్కింగ్.
కాదు, లోపలే పార్క్.
లేదు, కానీ కొంతమంది అయితే ఆల్రెడీ పెట్టేశారు.
లోపల పోవాలి మామ.
లోపల మాత్రమే పార్కింగ్ చేసుకోవాలి.
కొంచెం లేదు.
ఎందుకు నీరు
పార్కింగ్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక సైడ్ అయితే పార్క్ చేసుకొని అన్నం అయితే తినేయాలి, ఎందుకంటే ఒకటిన్నర అవుతుంది టైము.
ఏం కాదు, పార్కింగ్
పార్కింగ్ ఏరియా మాత్రం కావాల్సినంత ఉంది. కొత్తగా ఎవరన్నా కార్ నేర్చుకునే వాళ్ళు ఇలాంటి పార్కింగ్ నేర్చుకోవాలనుకుంటే రివర్స్ అందు ఇక్కడ బాగా ట్రై చేసుకోవచ్చు.
లెఫ్ట్కి లెఫ్ట్కి లెఫ్ట్
లెఫ్ట్ తిప్పి ఆడ మళ్ళీ మనకు బాగుంటుంది.
ఫ్రీగా అయితే ఉంది.
ఈ పార్కింగ్ ఏరియాలో మంచి స్పాట్ అయితే చూసుకొని ఒక చెట్టు కింద మేము తెచ్చుకున్న అన్నం అంతా పెట్టుకొని తినడానికి అయితే కూర్చున్నాము. వచ్చేటప్పుడే దారిలో చాలా చోట్ల అయితే ఆగాము. ప్లేట్లకు ఒకసారి, వాటర్ బాటిల్కి ఒకసారి, గ్లాసులకు ఒకసారి ఇలా అయితే ఆగుతా వచ్చాము. డైరెక్ట్గా అయితే రాలేదు. ఇంకా ఏంటంటే గండి నుంచి అయితే వచ్చాము మేము. వేంపల్లె టౌన్లో నుంచి అయితే రాలేదు, బైపాస్లో అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పార్కింగ్ అయితే చాలా బాగుంది. ఎన్ని కార్లైనా పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ ఉంది, ఇంకో సైడ్ కూడా ఉంటుంది. మీకు అది చూపిస్తారు తర్వాత. ఇంకా మా మిన్ని అయితే మొత్తం తిరుగుతా ఉంది ఇసుకలేకపోదామని. ఇంకా తినేసి మేము ఆ వైఎస్ఆర్ సమాధి దగ్గరికి అయితే వెళ్ళి చూసుకొని మళ్ళీ వస్తాము. ఇంకా మేమేం తెచ్చుకున్నామో చూస్తున్నారు కదా, బిర్యానీ ఉంది, సంగటి ఉంది, అన్నం ఉంది.
అవునే
అలాగే వామిటింగ్ ఇలాంటివి చేసుకునేటట్లయితే నిమ్మకాయలు కూడా ఉన్నాయి, రకరకాలు అయితే ఉంది, టీ కూడా ఉంది.
తిను.
మొత్తం ప్రిపేర్గా అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, అందరం కలిసి అయితే కూర్చున్నాము. ఇక్కడ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే వాటర్ అయితే లేవు లోపల. ఇక్కడెక్కడ వాటర్ దొరికేట్లేవు, వాటర్ లేదు, అలాగే ఫుడ్ ఇలాంటివి ఏం దొరకవు. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. కాబట్టి వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. తీరా ఇక్కడికి వచ్చి నాకు ఇబ్బంది పడితే మరీ మరీ కష్టపడతారు. నేనైతే బిర్యానీ తింటున్నా. బాగా తినేసి ఇంకా లేచామన్నమాట. చేతులు అందు కడుక్కొని కార్ అయితే అక్కడ పార్క్ చేసాం. కారు చూస్తున్నారు కదా, మొత్తం మట్టి కొట్టుకుపోయింది. ఈ రూటు బాగుంది కానీ మేము వచ్చే రూట్ బాగాలేదు. మైదుకూరు టు పురవాడ రూటు చాలా ఘోరంగా ఉంది. నా అవతారం అయితే ఇట్లుంది.
కూడా నేను మీద పెట్టచ్చు.
ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ అయితే మారుస్తున్నాము. అటు సైడ్ ఉండేది కారు, ఆ లాస్ట్లో మా వదిన వచ్చే సైడ్. అక్కడి నుంచి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే పెడుతున్నాము. మేము అక్కడి నుంచి అయితే దిగిపోవాలి. గేట్ వచ్చేసి పార్క్కి, అయితే ఇది ఓపెన్లో లేదు, గేట్ వేసినారు. ఆ లోపల నుంచి అయితే పోవచ్చు. మా అన్న ఆల్రెడీ ఒకసారి చూసి వచ్చినాడు, లోపల పోవడానికి ఛాన్స్ ఉందా లేదా అని చెప్పి. ఇక్కడ ఆటోస్ అంత ఉన్నాయి కదా, అది అయితే పార్కింగ్ ఏరియా కాదు. ఇటు సైడ్ మా అన్న కార్ పార్క్ చేసిన సైడ్ మాత్రమే అది పార్కింగ్ ఏరియా. అది కూడా ఎక్కువ కార్స్ అయితే లేదు. ఇప్పుడు జగన్ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అది డైరెక్ట్ సమాధి దగ్గరికి ఎంటర్ అయ్యేటట్లుగా వేరే రూట్లు అయితే ఉన్నాయి. అది కూడా చూపిస్తాను నేను.
వాళ్ళ అమ్మ రాలేదని
ఇంకా అందరూ ఒకసారి అయితే దిగుతున్నారు.
నాని
నేను ముందుకు పోయి వీళ్ళకు ఒక మంచి షాట్ అయితే తీస్తా, చిన్న క్లిప్పు.
ఇదో తీర్చాలే.
చూడు ఆ పై.
ఇదన్నమాట మా గ్యాంగు. ఇంకా మా అన్న మా వదిన జాయిన్ కాలేదు. మా మామ ముందే దారి పట్టుకొని తిరుగుతా ఉన్నాడు, ఎక్కడ ఏ ప్లేస్ బాగుంది. ఇక్కడ మైనస్ ఏంటంటే బాత్రూమ్స్ అయితే లేవు. బాత్రూమ్స్ ఎక్కడా కనబడలేదు ఇప్పటికైతే. లోపల ఏమన్నా ఉన్నాయేమో చూస్తాను. ఇక్కడ వస్తున్నారు మా అన్న మా వదిన. ఇంకా one by one one by one అయితే దిగుతున్నారు. చిన్న పాప మిన్ని. చాలా మంది అయితే ఉంటారు అనుకున్నాం కానీ ఎవరైతే లేరు ప్రస్తుతానికి. తర్వాత ఏమన్నా వస్తారేమో చూడాలి. వర్షం కూడా అయితే పడేటట్టు ఉంది కానీ మేము వెళ్ళేసరికి అయితే పడదనుకుంటున్నాము.
ఇంకా ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము.
నువ్వు నీ చేతిలోకి ఇచ్చేదా? పరిగెత్తిండి అప్పుడే.
ఇక్కడ కనపడుతుంది మెయిన్ ఎంట్రన్స్ గేటు. అది పైన నుంచి డైరెక్ట్ గా అయితే ఉంటుంది మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. కార్స్, బైక్ లాంటివి అయితే బయట పార్కింగ్ చేసుకొని లోపలికి రావాలి. చూడగానే లొకేషన్ అయితే అదిరిపోయింది. చూస్తున్నా కదా, ఎదురుగా రాజశేఖర రెడ్డి పెద్దది అయితే ఉంది స్టాచ్యూ. కింద కూడా ఒకటి ఉంది, అది కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇంకా మా వాళ్ళంతా ఒకేసారి ఎంటర్ అవుదామని చూస్తున్నారు, కానీ మా అన్న, మా వదిన వీళ్ళైతే లేట్ అయినారు, వీళ్ళైతే ఎంటర్ అయిపోయారు. ఫస్ట్ టైం అయితే ఇంతగా డెవలప్ అయిన తర్వాత రావడము. దాదాపు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఏమో అయింది ఇటు సైడ్ వచ్చి. అప్పటికి విగ్రహము ఇలాంటివి అయితే ఏమీ లేవు. సమాధి దగ్గర కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఎదురుగా చిన్న విగ్రహం అయితే ఉంది, అదొకటి అయితే కంప్లీట్ చేసినారు. అలాగే చనిపోయిన వాళ్ళ పేర్లు అది కూడా ఒక చోట అయితే ఉంది. అంతవరకు అయితే ఐడియా ఉంది. తర్వాత ఇంత డెవలప్ అయింది అనేది నాకైతే తెలీదు, మాలో ఎవరికి తెలియదులే. జగన్ ఉండంగా బాగా డెవలప్ చేసినట్టున్నాడు. నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది ఈ ఏరియా మొత్తం. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం చెట్లతో అయితే నిండిపోయింది. తాటి చెట్లు, టెంకాయ చెట్లు, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఎదురు కూడా ఏంటో ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. పెద్దగా క్రౌడ్ కూడా ఏం లేదు, ఎందుకంటే కరెక్ట్ ఆఫ్టర్నూన్ టైము టూ అయితే అయింది కాబట్టి ఈ ఎండకు ఎవరైతే రారు, లేదంటే అది గండి చూసుకొని అయితే వస్తానేమో. ఆ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గరికి అయితే వెళ్దాము తప్పకుండా, మీకు డీటెయిల్ చూపిస్తా.
అసలు లేదు,
అక్కడ రెడ్ షర్ట్ వేసుకొని ఉన్నాడు మా మామ.
ఆ విగ్రహం కూడా లేదు కదా.
ఉన్నింది. ఆహా, ఈ లేవు.
విగ్రహం లేదు,
ఉన్నది అది.
లేదు.
లేదు. ఏంది పూలు, పూలు, కాగితాల చెట్లు, అదేందో.
నువ్వు ముందున్నా కానీ.
ఏంది నాని వీడియో ఫోటో అందు
అదో తెచ్చా ఫోటో, ఎందుకు వీడియో తెచ్చానులే.
నిలబెట్టుకో, ఫోటో తీసుకోండి.
ఫోటో షూట్స్కి అందు పర్మిషన్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే మాత్రం బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. అన్ని చెట్లు అయితే ఉన్నాయి. పార్క్ కూడా ఎట్లా పోతుందో మా అన్న చూడండి ఎట్లా పోతున్నాడో. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ మంది లేరు, గలగల అని సౌండ్ లేవు, ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉంది. అక్కడికి కూడా వెళ్దాం, ఎదురు కనపడుతుంది కదా, అదేంటో కూడా చూద్దాము. మా మిన్ని చూడండి ఎట్లా ఆడుకుంటుందో, ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి పరిగెత్తి పరిగెత్తి. చాలా బాగుంది అసలు ఇడుపులపాయకు రావడం. ఏదో ఎక్స్పెక్ట్ చేసినాం కానీ మరి ఇంత బాగుంటుందని అయితే అనుకోలేదు.
నేను అరటిపండు పట్టుకుని అయితే తిరుగుతున్నా, తిందామా వద్దా అని.
నేను ఆ, నేను ఒకటి తీసేస్తా.
ఇక్కడ మా వాళ్ళందరికీ కొన్ని ఫొటోస్ అయితే తీసి మళ్ళీ జాయిన్ అయితే అవుతాను నేను కూడా. ఇలా మా వాళ్ళంతా ఫోటో కోసం కూర్చున్నారు. మేము బయటకు వచ్చేది ఎప్పుడో ఒకసారి, అప్పుడు కూడా ఎంజాయ్ చేయకపోతే ఎట్లా అని చెప్పి మొత్తం ఫొటోస్ వీడియోస్ అయితే ఉన్న కాడికి అయితే తీసి పెడతాము. మా మామ అయితే ఎవరో పేషెంట్లు ఫోన్ చేసినారని ఇంకా ఫోన్ ఏ చూసుకుంటా కూర్చొని ఉన్నాడు. ఎప్పుడు జాయిన్ అవుతాడో మాతో పాటు. చెట్లు కూడా రకరకాల చెట్లు అయితే నాటినారు, చూస్తున్నారు కదా. ఇది ఒక సైడ్ మాత్రమే ఎంట్రన్స్ లో ఫస్ట్ లోనే ఉంటది ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, రాజశేఖర రెడ్డి అందరిని ముందు నడిపించేది, అది పెద్దది. ఇందులో కనబడే మీనింగ్ ఏంటంటే ఇందులో ప్రతి ముస్లిం, క్రిస్టియన్, హిందువు అలాగే రకరకాల డిఫరెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళందరూ ఆయన వెనకాల అయితే నడిచినట్లుగా ఒక చిన్నగా ఒక స్టాచ్యూ అయితే చేశారు. చుట్టూ ఫౌంటైన్ మాదిరి ఉంది ఉంది. వాటర్ అయితే ఇప్పుడు పడడం లేదు. నైట్ టైం ఏమన్నా వేస్తారేమో, ఇప్పుడైతే లేదు.
ఉమ్.
అసలు మేము చాలా ముందే రావాల్సింది. ఇక్కడికి కరెక్ట్గా పది పదిన్నర కల్లా వస్తే అంతా చూసుకోవచ్చు. ఎటుగాని టైంలో అయితే వచ్చాము. ఇక్కడ పైకి ఎక్కినప్పుడు రాజశేఖర రెడ్డి బొమ్మ కనపడుతుంది చూడండి, పెద్దదన్నమాట. దగ్గరికి వెళ్ళినాక చూపిస్తాను. ఇంతకు ముందు అసలు లేవు ఇది. ఎదురు కనబడేది మొత్తం లైటింగ్ అంతా ఆ రాజశేఖర రెడ్డి ఫోటోకి అయితే పెట్టారు. మేమైతే చెప్పులు తీసేసి అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకుంటాను, నేను కూడా తీసుకుంటా. మా మిన్ని అయితే పోయింది ఫస్ట్. అసలు ఇది పెయింటా లేదంటే ఏదైనా డ్రాయింగ్ చూద్దామా? ఇదంతా డ్రాయింగ్ అయితే కాదు, చిన్న టైల్స్ ముక్కలు ఉంటాయి కదా, వాటికి పెయింట్ వేసినారో లేదంటే ఆ కలర్ కట్ చేసి ఇలా చేశారో మరి. ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగుంది, పెద్దది. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటా చూడండి. ఇక్కడ ఇడుపులపాయలో అయితే చాలా చూడదగిన ప్లేసెస్ అయితే ఉన్నాయి.
ఇంత లేట్ అంత లేట్
కొంచెం టైం అయితే ఎక్కువ స్పెండ్ చేయండి. ఇక్కడ హడావిడిగా వచ్చి హడావిడిగా అయితే వెళ్ళిపోతే ఏం అర్థం కాదు. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగి బ్యాక్ సైడ్ అయితే వచ్చాము. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది, వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్తో రాజశేఖర రెడ్డిది ఒక చిన్న ఆర్ట్ వర్క్ అయితే చేసినారు. చాలా బాగుంది ఇది. ఇక్కడ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటాను. మొత్తానికి చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇటు సైడ్ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా కొంచెం వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇటు పక్క అంతగా ఏం లేదు. మొత్తము ఇలాంటి ఈత చెట్లు, టెంకాయ చెట్లు, అలాగే తాటి చెట్లు అయితే ఉన్నాయి. నైట్ టైం అయితే ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది అనుకుంటాను. ఇంకా మళ్ళీ ఇటు సైడ్ అయితే వస్తున్నాం, ఎందుకంటే రూట్ ఇటు సైడే ఉంది రాజశేఖర రెడ్డి దాని దగ్గరికి వెళ్ళడానికి, గాడి దగ్గరికి. ఆల్రెడీ ఇదంతా అదే అన్నమాట. ఎన్ని ఎకరాలు ఉంటుందో మాక్సిమం అయితే చెప్పలేము.
ఒక పది అనుకుంటున్నా, కాకపోతే పది కంటే ఎక్కువ ఉంటుంది. అటు ఇటు కాకుండా చెప్పడం ఎందుకు. అక్కడ చూస్తున్నారు కదా, పెద్దది విగ్రహం ఉంది, అదే స్టాచ్యూ. అక్కడికైతే వెళ్దాము ఇప్పుడు. అక్కడి నుంచే మనం వెళ్ళాల్సింది కూడా. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ అయితే నేను ఈ వీడియోలో కలిపి పెట్టను, వీడియోస్ మాత్రమే పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వేరే వాళ్ళు కూడా అయితే వచ్చారు, వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ చెప్పులు వదిలిపెట్టాం కాబట్టి ఈ చెప్పులు వేసుకొని మళ్ళీ అటు సైడ్ అయితే వెళ్తాము. నాతో పాటు వచ్చిన ప్లేస్ నుంచే నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ కూడా ఎదురుగా ఏదో ఉంది, టైం ఉంటే అక్కడికి కూడా అయితే వెళ్దాము. ముందైతే మనం అది చూసుకొని వద్దాము. రాజశేఖర రెడ్డిది ఉంది కదా సమాధి, అక్కడికైతే వెళ్ళి చూద్దాం. ఫస్ట్ అది చూసుకున్న తర్వాత మిగిలిన టైము అది మళ్ళీ పార్కు అలాగే పెద్ద చర్చ్ అయితే ఒకటి ఉంది ఇంకో సైడ్.
ట్రిపుల్ I T.
మ్యాప్లో చూసుకొని అయితే పోవాలి, ఏవైతే తెలీదు. ఇక్కడ దగ్గరకు వచ్చేసరికి చాలా పెద్దగా కనపడతా ఉంది ఈ స్టాచ్యూ అయితే. చుట్టూ లైటింగ్ కూడా అయితే ఉంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది అనుకుంటా. ఇది డే టైము, అది కాక టైం వచ్చేసి టూ థర్టీ అట్లా అయితే అవుతుంది. ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చాలా మంది అయితే వచ్చిపోయారు. మేమే అనుకుంటా ఇప్పుడు ఎంటర్ అయ్యేది ఈ టైంకి. ఇక్కడ చెట్లు అనేది చూపిస్తున్నా చూడండి, ఎన్ని చెట్లు అయితే ఉన్నాయో. ఎదురుగా పెద్ద కొండ అయితే ఉంది. మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి లొకేషన్ కూడా చాలా బాగుంది. మా మిన్ని చూడండి ఎట్లా పరిగెత్తా ఉందో. అసలు ఇది ఎంత మనం పైకెత్తాల్సి వస్తుంది అంటే మన ఫోన్ని చాలా హైట్ అయితే లేపాలి, మొత్తం కవర్ చేసుకోవాలంటే దగ్గర నుంచి. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగుదాము. కొన్ని ఫొటోస్ అయితే దిగి లోపలికి అయితే వెళ్దాము.
అంత పైకి రాదు కాబట్టి వెనక్కి పోయి కవర్ కొట్టాల.
ఇక్కడ చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటాయి అనుకున్నా, ఇదైతే కాదు, ఇంకో అది లోపల ఉందేమో. ఇదంతా కొత్త కొత్తగా చేశారు కాబట్టి మాకంత గుర్తు రావడం లేదు. ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు అనేది అయితే మెన్షన్ చేసి అయితే ఉంది. చుట్టూ చూసుకొని లోపలికైతే వెళ్తున్నాము. పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది ఫ్యామిలీ ట్రిప్కి అయితే. ఇక్కడ ఒక్క మైనస్ ఏంటంటే లోపల ఎక్కడ వాటర్ దొరకవు, ఫుడ్ దొరకదు.
ఎదురుగా పోయి పోవాలా, ఎదురుగా కనపడేదే.
లోపలుంది.
ఎదురుగా చచ్చిపోయిన వాళ్ళ పేర్లు అది ఉంది మావా.
అదే ఉంది అది.
నీ రాక కోసం పెట్టినా.
మంచి నేల మామ, ఎర్రటి నేల. సుమారు సుమారుగా ఉన్నారు. ఆ పక్క IT అవి వస్తాయి. నెమల పార్క్ అనేది ఆ లాస్ట్ కొండ కనబడుతుంది, ఆడికి పోవాల. నెమళ్ళు అన్నీ ఉంటాయి. అయితే అందరినీ పోనీరు. ఎర్రచందనం చెట్లు చూడు, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి, ఫారెస్ట్ది కాబట్టి లోపలంతా అయ్యే.
నీ ముఖంలే ప్రకృతి చూడడానికి కూడా వస్తారు.
అదే మామా.
అభిమానమా పాడా? టైం పాస్ చేసేవాళ్ళు ఎక్కువ.
ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయి ఉంటుంది కాబట్టి నేను పార్ట్ టూ కిందకి అయితే పెడతాను. పార్ట్ టూలో అయితే చూసేయండి. మొత్తం ఇంకా ఏమేమి అడ్వెంచర్ చేసామో మొత్తం ఆ వీడియోలో అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.